తదుపరి మహిమ. మండు వేసవిలో సూర్యుని దట్టమైన మేఘములతో కప్పివేయుట. 28/4/2002 తేదీన శ్రీ దత్తస్వామి ఉదయము 10 గంటల నుండి బ్రహ్మయజ్ఞము నిర్వహించుటకు ఏర్పాటు చేసినారు. ఆ రోజు యజ్ఞములో సాధారణముగా జరిగే విధముగా నేతిని అగ్నికి ఆహుతి చేయకుండా ఆ నేతిని ఆహారమును వండుటకు వినియోగించు రీతిలో నిర్వహించుట జరిగినది. అంతేకాకుండా ఆహారమును యజ్ఞములో ఆహుతి చేయుటకు కాకుండా పేద ప్రజలకు పంచే విధముగా వండుటకు మాత్రమే నేతిని అగ్నిని ఉపయోగించినారు. మండు వేసవికాలము అగుటచేత ఆ సమయమునకే సూర్యుని వేడిమి తీవ్రముగా ఉన్నది. ఈ బ్రహ్మయజ్ఞము మధ్యాహ్నము 1:30 వరకు నిర్వహించబడినది. ఉదయము 11 గంటలకే వేడిమి చాలా ఎక్కువగా పెరిగిపోవుట వలన భక్తులు అక్కడ ఆ బ్రహ్మయజ్ఞము వద్ద కూర్చొనలేకపోయినారు. అప్పుడు శ్రీ దత్తస్వామి తదేకముగా 2 నిమిషముల పాటు సూర్యుని చూసినారు. ఆశ్చర్యకరముగా వెంటనే దట్టమైన నల్లని మేఘములు అక్కడ సృష్టించబడి సూర్యుని పూర్తిగా ఆవరించినాయి. సూర్యుడు ఆ మేఘముల వెనుక ఉండుట వలన మధ్యాహ్నము 2 గంటల వరకు వాతావరణము చాలా చల్లగా ఆహ్లాదకరముగా మారిపోయినది. బ్రహ్మయజ్ఞములో పాల్గొనిన తరువాత భక్తులందరూ వారి వారి ఇళ్లకు 2 గంటల సమయమునకు చేరిపోవుట జరిగినది. ఆ రోజు మధ్యాహ్నము 2 గంటల నుండి సూర్యుడు రెండింతల వేడిమిని ప్రసరించుట జరిగినది. అప్పుడు ఈ రోజు సూర్యుని తీవ్రతను బ్రహ్మయజ్ఞమును నిర్వహించు సమయములో తక్కువగా ఉండే విధముగా నేను సర్దుబాటు చేసినాను. యజ్ఞము ముగిసి భక్తులందరూ వారి ఇళ్లకు చేరిన తరువాత సూర్యుని వేడిమి రెండింతలై ఉదయము ఉండవలసిన తీవ్రతను కూడా ప్రసరించుట చేత ఆ రోజు ఖాతాను సూర్యుడు తటస్థము చేసినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. ఈ సృష్టిలోని సహజమైన మరియు అతీంద్రియమైన శక్తులన్నీ నరావతారములో ప్రవేశించిన అనూహ్యమైన పరబ్రహ్మము యొక్క నియంత్రణలో ఉంటాయి. ఇటువంటి మహిమలు పరమాత్మ సర్వశక్తి సమన్వితుడని, ఊహాతీతుడని మనకు సూచిస్తున్నవి అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.
తదుపరి మహిమ, ఒకే సమయములో అనేక ప్రదేశములలో ఉన్నట్లు రుజువునిచ్చుట. 2001వ సంవత్సరములో దత్త జయంతి పండుగ సందర్భముగా భక్తులందరి మధ్యలో శ్రీ దత్తస్వామి నిల్చుని ఉన్నారు. అడవి సింహములా ఉండే ఒక తెల్ల కుక్క వచ్చి రెండవ అంతస్తులో ఉన్న శ్రీ దత్తస్వామి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణము చేసి శ్రీ దత్తస్వామి పాదముల వద్ద కూర్చున్నది. అప్పుడు భక్తులు ఒక ఛాయాచిత్రమును కూడా తీసినారు. ఆ ఛాయాచిత్రమును చాలామంది భక్తులు చూసినారు. శ్రీ దత్తస్వామి ధర్మపత్ని శ్రీమతి కుమారి గారు ఆ ఛాయాచిత్రమును చూసి, ఆ కుక్క చేత ఈ విధముగా చేయించుటకు మీ భక్తులు చాలా సమయమును వెచ్చించి అనేక మార్లు రిహార్సల్స్ చేయించి ఉంటారు అని చమత్కరించినారు. అప్పుడు శ్రీ దత్తస్వామి నవ్వి ఒక మహిమను శ్రీమతి కుమారి గారికి కూడా చూపవలనని మనసులో అనుకున్నారు. కాలక్రమములో ఒకరోజు శ్రీ దత్తస్వామి శ్రీమతి కుమారి గారికి ఒకే సమయములో అనేక ప్రదేశములలో ఉన్నట్లు రుజువు చేసినారు. అలా అనేక ప్రదేశములలో ఉన్నట్లు ఇచ్చిన రుజువును చూసి శ్రీమతి కుమారి గారు పెద్ద షాకుకు గురి అయినారు. అదే రోజు అదే సమయంలో సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య సమయంలో శ్రీ దత్తస్వామి వారింట్లోనే ఉండుట శ్రీమతి కుమారి గారికి తెలుసు. అదే రోజు సాయంత్రము 5 నుండి 6 వరకు ఎంసెట్ ఇంజనీరింగ్ ప్రవేశానికి కోచింగ్ క్లాసులు బోధించే కళాశాలలో శ్రీ దత్తస్వామి గుంటూరులో ఉన్నారు. అదే రోజు సాయంత్రము 5 నుండి 6 వరకు అజయ్ ఇంట్లో సత్సంగం నిర్వహిస్తూ శ్రీ దత్తస్వామి విజయవాడలో ఉన్నారు. నరసరావుపేట పట్టణము పొలిమేరలో ఉన్న ఒక కళాశాల వార్షికోత్సవ కార్యక్రమంలో శ్రీ దత్తస్వామి పాల్గొన్నారు. శ్రీ దత్తస్వామి సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు కాలేజీ వార్షికోత్సవంలో ఉండగా శ్రీ దత్తస్వామి తమ ఇంట్లో అదే సమయంలో ఒక ఇన్కమ్ ట్యాక్స్ అధికారితో ఇన్కమ్ ట్యాక్స్ రూల్ గురించి చర్చిస్తున్న విషయము శ్రీమతి కుమారి గారికి తెలుసు. ముంబైలోని దాదర్ రైల్వే స్టేషన్లో అదే రోజు సాయంత్రము 5 నుంచి 6 గంటల మధ్య ఆదాయపు పన్ను శాఖలో పనిచేస్తున్న భక్తులతో మాట్లాడుతున్నారు శ్రీ దత్తస్వామి. ఈ 5 సంఘటనలన్నీ ఒకే రోజు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య జరిగాయి అని భక్తుల మధ్య జరిగిన సంభాషణల వలన రుజువైనది.
శ్రీమతి కుమారి గారు తమ కళ్ళ ఎదురుగా శ్రీ దత్తస్వామి వారింట్లోనే ఉండి ఒక ఇన్కమ్ ట్యాక్స్ అధికారితో ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ గురించి సాయంత్రం 5 నుండి 6 సమయంలో చర్చించుట, ఆ రోజు శ్రీ దత్తస్వామిని కళాశాల వార్షికోత్సవం ముగిసిన తర్వాత రాత్రి 10 గంటల సమయంలో శ్రీ పార్థసారథి గారు వారి కారులో శ్రీ దత్తస్వామిని వారింటి వద్ద దింపుటను చూసి ఆశ్చర్యముతో పెద్దగా షాక్ అయ్యారు. ఎందుకంటే శ్రీ పార్థసారథి గారు శ్రీ దత్తస్వామిని దించిన సమయంలో శ్రీ దత్తస్వామి వారింట్లోనే నిద్రిస్తున్నట్లు శ్రీమతి కుమారి గారు ప్రత్యక్షముగా చూస్తున్నారు. శ్రీ దత్తస్వామి అదే రోజు అదే సమయంలో ఇతర ప్రదేశములలో ఉండుటను ఇతర భక్తుల నుండి తెలుసుకున్న శ్రీమతి కుమారి గారు చాలా ఆశ్చర్యచకితులైనారు. శ్రీ దత్తస్వామి నవ్వుచూ శ్రీమతి కుమారి గారితో, ఇది కూడా నా భక్తుల రిహార్సల్స్లోని భాగముగానే ఇప్పుడు కూడా నీవు భావిస్తున్నావా అని ప్రశ్నించినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ: ఊహాతీతుడైన పరబ్రహ్మము ఒకే రోజు ఒకే సమయములో ఒకే మానవ రూపము అనేక ప్రదేశములలో వ్యక్తమవ్వగలరు. ఈ మహిమలకే మహిమ వంటి ఈ మహిమ ఊహాతీతమైన పరబ్రహ్మము మన ఊహలకు అందని విధముగా ఈ సృష్ట్యాతీతముగా ఉన్నారు అనునది మనకు బోధిస్తున్నది. అంతేకాక ఆ ఊహాతీతమైన పరబ్రహ్మము అవసరమైనప్పుడు ఈ సృష్టిలో కూడా ప్రవేశించగలరని మనకు రుజువు చేస్తున్నది అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.